నమస్తే, welcome to dot news. ఏపీలో రాబోయే ఎన్నికల్లో బీజేపీ టార్గెట్ నైన్ గా ముందుకు సాగుతోంది. పొత్తులతో సంబంధం లేకుండా కనీసం తొమ్మిది పార్లమెంటు స్థానాలు తగ్గకుండా పోటీ చేయాలని బీజేపీ భావిస్తుంది. ఇప్పటికే ఆయా పార్లమెంటు నియోజకవర్గాలలో బీజేపీ తరపున అభ్యర్థులు ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇదే సమయంలో టీడీపీ కూడా బీజేపీ కావాలనుకుంటున్న కొన్ని స్థానాల్లో పోటీ చేయాలని చూస్తోంది. ఇప్పటికే అభ్యర్థుల ప్రకటనలకు ముందే అటు టీడీపీ ఇటు janasena ల మధ్య పొత్తులు వివాదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ బీజేపీ పొత్తు ఏ విధంగా ముందుకు వెళ్తుందో తెలియక ఇరు పార్టీల నేతలు తికమక పడుతున్నారు. ఏపీలో కనీసం తొమ్మిది పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయడానికి బీజేపీ నాయకత్వం ఆలోచన చేస్తోంది. మరోవైపు టీడీపీ janasena ఏపీలో బీజేపీతో పొత్తులు ఉంటాయని ప్రకటిస్తున్న నేపథ్యంలో ఏ స్థానాల్లో పోటీ ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి టీడీపీతో సంబంధం లేకుండానే ఏపీ బీజేపీ అన్ని పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయడానికి ముందుగా ఆలోచన చేసింది. అందులో భాగంగానే అటు అసెంబ్లీతో పాటు ఇటు పార్లమెంటు స్థానాల కోసం ఆసక్తి కల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరించింది. మరోవైపు గత రెండేళ్లుగా ఏపీలోని దాదాపు తొమ్మిది పార్లమెంటు నియోజకవర్గాలలో ప్రత్యేక ఫోకస్ పెట్టి కేంద్ర మంత్రులను సైతం ఆయా నియోజకవర్గాలకు పంపించింది. ఇందులో భాగంగానే ఆయా స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా బీజేపీ పోటీ చేయాలని సిద్ధపడుతుంది. ఉత్తరాంధ్రలో అత్యంత కీలకమైన స్థానం విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గం. ఇక్కడ నుంచి గతంలో బయట ప్రాంతాలకు చెందిన నేతలు పోటీ చేసి విజయం సాధించారు. విశాఖలో మైగ్రేషన్ ఓట్లు ఎక్కువగా ఉండడం, ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన ఓటర్లు ఎక్కువగా ఉండడంతో ఈ స్థానం తమకు బాగా కలిసి వస్తుందని బీజేపీ భావిస్తుంది. విశాఖ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. ఆయన గత రెండేళ్లుగా విశాఖలోనే ఇల్లు కొనుక్కొని అక్కడే ఉంటున్నారు. విశాఖలో జరిగే ప్రతి బీజేపీ కార్యక్రమంలోనూ చురుకుగా పాల్గొంటున్నారు. విశాఖ స్థానం బీజేపీకి ఇవ్వాల్సి వస్తే బాలయ్య అల్లుడు భరత్కు గండిపడినట్లేనని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో భరత్ ని రాజమండ్రి నుంచి పోటీ చేయించాలని సూచించినట్లు తెలుగుదేశంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఇటు రాజమండ్రి సీటు కూడా బీజేపీ కోరుకుంటుందని, ఇక్కడ నుంచి మాజీ ఏపీ అధ్యక్షుడు సోము వీర్రాజు పోటీ చేస్తారని చెబుతున్నారు. అలాగే రాజమండ్రి నుంచి పోటీ చేయాలని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఉవ్విలూరుతున్నారు. గతంలో కూడా రాజమండ్రి లోక్సభ స్థానాన్ని బీజేపీ గెలుచుకున్న సందర్భాలు ఉన్న నేపథ్యంలో రాజమండ్రి పైన బీజేపీ ఫోకస్ పెట్టింది. అరకు పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ తరఫున పోటీ చేయడానికి మాజీ ఎంపీ కొత్తపల్లి గీత రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురం, ఏలూరు రెండు లోక్సభ స్థానాలను బీజేపీ కోరుకుంటుంది. ఏలూరు లోక్సభ స్థానంపై బీజేపీ ప్రధాన కార్యదర్శి గారపాటి చౌదరి కన్నేశారు. మరోవైపు ఇదే స్థానంపై అటు సుజనా చౌదరి, సీఎం రమేష్లు ఇద్దరు కూడా ఆలోచన చేస్తున్నారు. నరసాపురం స్థానంలో గతంలో బీజేపీ గెలుపొందిన దాఖలాలు ఉన్న నేపథ్యంలో ఈ స్థానం నుంచి పోటీ చేయడానికి బీజేపీ యోచిస్తుంది. ఇక్కడ నుంచి పోటీ చేయాలని రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాస వర్మ ఆలోచన చేస్తున్నారు. విజయవాడ లోక్సభ స్థానంలో తాను పోటీ చేస్తున్నట్లు ఇప్పటికే సుజనా చౌదరి ప్రకటించారు.
అదే సమయంలో ఆయన ఏలూరు స్థానం పైన కన్నేశారు. ఈ రెండిటిలో ఏది తనకు బాగుంటుందో కూడా ఆయన సర్వే చేయించుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం మొదటగా విశాఖ, విజయవాడ నుంచి పోటీ చేయాలని భావించినా అక్కడ పోటీ ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు రాజమండ్రి నుంచి కానీ లేదా ఒంగోలు నుంచి కానీ పోటీ చేయాలని చూస్తున్నారు. మరోవైపు నరసరావుపేట కూడా వినిపిస్తుంది. ఇక హిందూపూర్ నుంచి పోటీకి జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. కేంద్ర పెద్దల ఆశీస్సులతో ఆయన హిందూపూర్ పై ఆశలు పెట్టుకున్నారు. అదే సమయంలో హిందూపురం నుంచి తాను పోటీ చేస్తానని కాకినాడ శ్రీపీఠం పరిపూర్ణానంద స్వామి ప్రకటించడం విశేషం. ఆయన కాకినాడ స్థానం నుంచి కూడా రేసులో ఉన్నారు. ఇక రాజంపేటలో లోక్సభ నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఆయన కూడా రాజంపేట నుంచి పోటీ చేయడానికి ఆసక్తిగానే ఉన్నారని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. సీఎం రమేష్ కడప నుంచి పోటీ చేస్తారని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. తిరుపతి లోక్సభ స్థానం నుంచి మాజీ ఐఏఎస్లు రత్నప్రభ, దాసరి శ్రీనివాసుల పేర్లు వినిపిస్తున్నాయి. గతంలో రత్నప్రభ తిరుపతి లోక్సభ స్థానం నుంచి బీజేపీ తరఫున ఉప ఎన్నికలలో పోటీ చేశారు. ఇక కర్నూలు ఎంపీ స్థానానికి టీజీ వెంకటేష్ పేరు కూడా వినిపిస్తుంది. ఇక విజయవాడ స్థానం నుంచి టీడీపీ తరఫున పోటీ చేయడానికి కేశినేని చిన్ని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ స్థానం నుంచి బీజేపీకి కేటాయిస్తే కేశినేని చిన్ని పరిస్థితి ఏంటి అనేది చూడాల్సి ఉంటుంది. ఒంగోలు టికెట్ పై ఆశలు పెంచుకున్న మరో నేతకి పురంధేశ్వరి ప్రయత్నాలతో గట్టి ఎదురుదెబ్బ తగిలేలా ఉందని చెబుతున్నారు. ఒకవేళ ఒంగోలు స్థానాన్ని బీజేపీ కేటాయిస్తే పురంధేశ్వరి రంగంలోకి దిగుతారని చెబుతున్నారు. ఇలా పలు స్థానాల్లో టీడీపీ బీజేపీల మధ్య పొత్తులు కుదరక ముందే విభేదాలు బయటపడుతున్నాయి.
Please subscribe dot news.